దురితము చేసినటువంటి ఒకటి ఉండనే ఉన్నది ఉండకుండా లేదు ఎందుకో తెలుసా కేవలము పుణ్యము చేసిన వాడు దేవతగా ఉంటాడు కేవలము పాపానుభవము తియ్యక్కుగా ఉంటాడు పుణ్యము పాపము రెండో మనుష్యుడిగా ఉంటాడు కాబట్టి పాత పుణ్యములు రెండూ ఉన్నాయి పాత పుణ్యములు రెండూ ఉన్నప్పుడు దురితము చేసిన పాపమునకు అనుభవాన్ని పరమేశ్వరుడు కాలమునందు ఎప్పుడో అప్పుడు ఒక రోజు ఏదో ఒక సంఘటన రూపంలో ఇస్తాడు ఉంది చేసిన పాపం ఆయనే నిష్కారణంగా నీ కన్నుల వెంట నీరు కారేటట్టు చెయ్యడు ఒక సంఘటన వలన ఒక్క క్షణం ఏడిచావు ఒక సంఘటన వలన ఒక పూట ఏడిచావు ఒక సంఘటన వలన ఒక రోజంతా ఏడ్చావు ఒక సంఘటన వలన ఒక జన్మంతా ఏడవలసి వస్తుంది ఎందుకని చేసిన పాప పుణ్యములను దృష్టిలో ఇస్తాడు ఈశ్వరుడు తప్ప ఆయన పైశాచికత్వం ఉన్నవాడు కాడు అనుభవించాలి అనుభవిస్తే కానీ పోదది అందుకని దురితము లెక్క కట్టి తీసుకొచ్చేస్తాడు నువ్వు అనుకుంటున్నావు ఇలాగే సంతోషంగా ఉన్నాననుకుంటున్నావు అకస్మాత్తుగా దురితం వచ్చింది నాకు నేను అమెరికా నుంచి ఒక ఆవిడ ఫోన్ చేసి ఆవిడ అంత బాగా తెలుగురాదు ఏమనుకోకండి అవర్ ఈజ్ ఎ హ్యాపీ ఫ్యామిలీ అంటూ మొదలు పెట్టింది మా ఇల్లు ఎంతో సంతోషంగా ఉండేది అంటూ అకస్మాత్తుగా వాళ్ళ ఇంట్లో జరిగిన ఒక సంఘటన ఒకటి నాకు చెప్పింది దానివల్ల ఇప్పుడు నేను నా భర్త నా పెద్ద కొడుకు ఎవ్వరం కంటి మీద నిశ్చింతగా నిద్రపోవట్లా అయ్యా ఎలా దీనికి పరిష్కారం ఏమి సరే విషయం పక్కన పెట్టండి నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక సంఘటన దాని ప్రభావం ఎంతైనా ఉండొచ్చు నువ్వు చెప్పలేవు నీకు కాలులో ముళ్ళు గుచ్చుకుంది ఓ అరగంట బాధపడతావు నువ్వు వేసుకున్న పాదరక్షలోకి రాయి ఊరింది చెప్పు ఇప్పి దులుపుకుని వెళ్ళి వేసుకునేంతసేపు బాధపడతావు కంట్లో నలకపడింది ఒక రాత్రి బాధపడతావు ఒక జీవితం అంతా బాధపడవలసిన వాటి గురించి ఇంత మంగళకరమైన వేదిక మీద కూర్చొని నేను ఉచ్చరించి చెప్పాను కానీ ఏది జరుగుతున్నా సుఖము కావచ్చు దుఃఖము కావచ్చు ఈశ్వరుడు దురితమును లెక్క కట్టి ఇస్తున్నాడు అది వస్తోంది ఎప్పుడో వస్తుంది అది రాదని చెప్పడానికి అవకాశం లేదు ఎందుకంటే నువ్వు చేసిన దురితమేమిటో నీకే తెలియదు కాబట్టి ఇది రాదని చెప్పలేవు కాబట్టి ప్రార్థన చెయ్యాలా వద్దా అక్కడ ఈశ్వరుడు యొక్క అవసరం అయ్య బాబోయ్ అప్పుడు ఏదో తప్పు చేసేసాను తెలియక నన్ను మాత్రం అంత పెద్ద శిక్ష వేయకేం తండ్రి అని చిత్తశుద్ధితో నువ్వు ప్రార్థన ఆయన ఏం చేస్తాడంటే నమశివాభ్యాం అశుభాపహాభ్యాం పావు వలిసిన వాడిని చీమతో కరిపించి వదిలేస్తాడు ఆయనకు అధికారం ఉంది కాబట్టి ఆయన దురితమును తీయగలడు దురితము యొక్క ప్రభావమును తగ్గిస్తాడు ఆయన బాగా ఈ తగ్గించగలిగినటువంటి శక్తి కలిగిన వాడు దైవం ఒక్కడే కనుక ఆయన నీ కంటికి కనపడ్డారా కనపడలేనా అని చూడకుండా రోజూ ఆయన ప్రార్థనతో ప్రారంభం చేస్తాం కదు నేను అంటుంటాను ఉంటాను తరచు అందుకే నూట ఎనిమిది నామాలతో పూజ అందుకే చేస్తారు ఎందుకని నేను ఏడవకుండా ఉండడం అంటే నాకు అనారోగ్యం రావడం వల్ల ఏడవడం కాదు నాకేదో కాలు నెప్పెట్టో చేయని చెప్పిట్టో ఏడవడం కాదు నా కొడుక్కి కాలు పెట్టి నేను ఏడుస్తానా ఏడవనా నా కొడుక్కి జ్వరం వచ్చిందనుకోండి నేను ప్రశాంతంగా ఉపన్యాసం చెప్పడమా నా మనసు ఉద్వేగానికి గురవుతుందా అవదా నేను ప్రశాంతంగా ఉండడమో నేను ఒక్కడిని ప్రశాంతంగా ఉండడం నేను ఆరోగ్యంగా ఉండడం కాదు ఎవరెవరు ప్రశాంతంగా సంతోషంగా ఉంటేనా జీవితం ప్రశాంతంగా ఉంటుందో వాళ్ళందరూ కూడా సుఖంగా సురక్షితంగా సంతోషంగా ఉండేటట్టు చేయగలిగినటువంటి శక్తి ఈ లోకమునందు పరమేశ్వరుడు ఒక్కడే ఎంతమంది సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళ వాళ్ళ పాప పుణ్యములను అనుభవించడానికి వాళ్ళ యొక్క ఏ ఏ రాసులలో వాళ్ళు తిరుగుతున్నారో ఆ గ్రహములు ఏ ఫలితాన్ని ఇస్తాయన్న దాన్ని బట్టి ఉంటుంది జాతకంలో గ్రహాలు తిరగడం దేని బట్టి ఉంటుంది ఏ నక్షత్రంలో పుట్టాడన్న దాన్ని బట్టి ఉంటుంది ఉన్నవి ఇరవై ఏడు నక్షత్రాలు నక్షత్రానికి నాలుగు పాదాలు ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు నూట ఎనిమిది పాదములలో కుక్క పుట్టినా పిల్లి పుట్టినా పంది పుట్టినా కొడుకు పుట్టినా మనవడు పుట్టినా భార్య పుట్టినా ఎవరు పుట్టినా ఆ నక్షత్రాల్లోనే పుట్టారు ఆ నక్షత్రాల్లో పుట్టిన అందరూ ప్రశాంతంగా ఉండాలి ఒక్క నా కొడుకు నా కూతురు కాదు భవంతో నూట ఎనిమిది పాదములలో పుట్టిన ఈ చరాచర జగత్తంతా సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను ఇది విశాల హృదయం అందుకని నూట ఎనిమిది నామాలతో ఈశ్వరుణ్ణి పూజ చేస్తారు అందుకొక ఒక దేవాలయ ప్రాంగణంలో ఏం చేయాలి అని అడిగారు అక్షయ తృతీయ వచ్చింది అంటే దేవాలయంలో సుబ్రహ్మణ్యుడు ఉంటే అభిషేకం చేయించాలి దేవాలయ ప్రాంగణంలో అది శివాలయం అయితే ఉమామహేశ్వరార్చన జరగాలి లక్ష్మీనారాయణుల దేవాలయం అయితే లక్ష్మీనారాయణుల యొక్క అర్చన జరగాలి అక్షయ తృతీయ నాడు తప్పకుండా అందరూ ఆ పూజ చూడాలి అందరూ ఆ పూజ చూసి తీర్థ ప్రసాదాలు పుచ్చుకోవాలి అక్షయం అవుతుంది నీకు ఈశ్వరుడి ప్రసాదం పుచ్చుకున్నావు ప్రసాదం అంటే అనుగ్రహం అక్షయం నీ జీవుడు ఎన్ని జన్మలలో ఉన్నా ఈశ్వర అనుగ్రహము అక్షయం అవుతుంది లేకుండా నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఆ రోజు ఈశ్వర పూజ చూసావు నువ్వు అది నీ జీవితానికి ధన్యత ఎన్ని జన్మలో ఎన్ని కోట్ల సంవత్సరంలో వీడు పూజలు చేశాడు చూశాడు వేసేస్తారు వీడు ఎన్ని అసలు లెక్కలేదు దానికి నేనేదో అంతే అంటున్నాను అది కుదరదలాగా అక్షయం అన్ని మాట్లు పూజ చూశాడు అని లెక్క కడతారు అది జీవితంలో మహాకృష్టం మరి తృతీయ ఏనాడు పూజ చేయక పూజ చూడకపోతే ఇంకెందుకు దేవాలయం అందుకే నేను ఇప్పుడు మురళీ గారిని అడిగాను రేపు తృతీయ గురువారం నాడు వస్తోంది ఆ రోజున ఉదక భాంగం దానం చేస్తాం మీతో మనవి చేశాను పెరుగన్నం పెడతారు ఆ రోజు సాయంకాలం అయ్యా నేను ఉపన్యాసం ఒక గంటే చెప్తాను ఉపన్యాసమే ఉంది రోజు వింటున్నారు కావలసింది ఏ తిథి నాడు జరగవలసింది ఆ తిథి నాడు జరగాలి కాబట్టి ఒక గంట ప్రవచనం అయిపోయిన తర్వాత చక్కగా లక్ష్మీనారాయణుల్ని ఆ స్వామిని వేదిక మీదకి వేయించేత చేసి తృతీయ నాటి సాయంకాలం స్వామికి గొప్ప అర్చన జరుగుతుంది ఆ అర్చన అంతా చూసి మనందరం తీర్థప్రసాదాలు పుచ్చుకుని ఇంటికి వెడతాం తృతీయ నాడు అనుభవించవలసినటువంటి గొప్ప స్థితి అది నీకేది తెలుసో అది నిన్ను నమ్ముకున్న నలుగురికి నువ్వు చేయించాలి అందుకు ఇంత పెద్ద ఏదికే చిరికి కూర్చోబెట్టింది వాళ్ళందరూ ఇరుక్కుని కూర్చున్నది నువ్వు మాట్లాడవద్దు అంటే మాట్లాడడం మానేసింది నువ్వు సెల్ ఫోన్ పట్టుకోవద్దు అంటే పట్టుకోవడం మానేసింది కార్యకర్తల బ్యాగ్ వేసుకుని సింహద్వారం దగ్గర నిలబడి సెల్ ఫోన్ మాట్లాడి వింటున్న వాళ్ళు మీరు కార్యకర్తల ఫోన్లు మాట్లాడద్దు అని చెప్తే మేము పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నాం అందుకని చెప్పి మేము ఇలాగే మాట్లాడతాం ఇంకో చోటికి కూర్చొని వినండి తప్ప మేము మాట్లాడటం మానవని చెప్పిన కార్యకర్తల గురించి నేను చెప్పట్లేదు చెప్పిన మాట విని నిలబడిపోయినటువంటి శ్రోతలు ఉన్నారే అటువంటి వారి అభ్యున్నతి కొరకు ఎవడు వేదిక మీద కూర్చున్న ప్రసంగం చేశాడో వాడు చెప్పవలసిందే అందుకని రేపటి రోజున అక్షయ తృతీయ నాటి సాయంకాలం ఇదే వేదిక మీద లక్ష్మీనారాయణ అర్చన చేసి తీర్థప్రసాదాలు పుచ్చుకుంటాం పుచ్చుకుని ఈశ్వరానుగ్రహానికి పాత్రులు అవుతాం మనం కనుక ఏది ఎప్పుడు చెయ్యాలో అప్పుడు చెయ్యవలసి ఉంటుంది అందుకని దైవమును ప్రార్థన చేస్తాడు దురితము తరువుకొచ్చి బాధ పెట్టకూడదు కాబట్టి భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూనే ఉండు చేస్తే ఆయన అనుగ్రహము చేత ఏదో జన్మంతయారవలసింది ఒక రోజో ఒక వారం రోజుల్లో ఏరవలసినటువంటి స్థాయిలో దాటిపోతుంది ఆయన అనుగ్రహంతో కాబట్టి ప్రార్థన మరి శంకరులు ఎత్ ఏతత్ అప్రార్థనం అసలు ఎప్పుడు వాడు ప్రార్థన చెయ్యడు అంటున్నారు ప్రార్థన అంటే ఈశ్వరుని కాదు మీరు బాగా గుర్తుపెట్టుకోండి అప్రార్థన అన్న మాటకు అర్థం ఏంటంటే యాచించకుండుగా నేను ఆయన్ని ప్రార్థించానండి ఓ పది రూపాయలు ఇమ్మని అంటారు యాచించుట నాకు ఇది ఇమ్మని యాచించడు యాచించడు అన్న మాటకు అర్థమేంటో తెలుసా భక్తి యొక్క పై స్థాయిలో ఏం చేస్తారంటే దురితమునకు ఫలితం వచ్చింది అనుకోండి ఏదో రాకూడని ఫలితం ఒకటి వచ్చింది రాకూడని ఫలితం అంటే ఏమిటండి నా ఉద్దేశం ఓ కష్టం వచ్చింది జ్వరం వచ్చింది అనుకోండి ఉదాహరణ బాగా నాటుకోవడానికి జ్వరం వచ్చింది చాలా సంతోషిస్తారు ఈశ్వరా ఓ వారం రోజులు జ్వరం వచ్చింది జ్వరం రావడం వల్ల పడుకున్నాను పడుకున్నాను కాబట్టి ఎవరు నా దగ్గరికి వాడు జ్వరంగా ఉంది ఎక్కువ మాట్లాడద్దు అంటారు కాబట్టి హాయిగా మనసుతో నువ్వు ఎస్మరించకూడదని ఎక్కడుంది జ్వరంతో ఉంటే మాత్రం హాయిగా పడుకొని సుఖంగా నేను ఉపవాసం చేస్తే ఎంత సాత్విక ఆహారం తింటానో అలా ఏదో రెండె కాస్త వత్తరసమో తాగి విభూతి చల్లుకొని ఆ రామాయణంలో ఉన్న శ్లోకాలు వైభవం అంత హాయిగా అలా మళ్ళీ బాలకాండ నుంచి పట్టాభిషేకం వరకు పురస్చరణ చేసి అనుభవించాడు రెండో రోజు జ్వరం ఉంది సంతోషంగా భాగవతాలను ఒక్కొక్క స్కంధాన్ని ఆలోచించాడు వారం రోజులకి జ్వరం తగ్గిపోయి ఇప్పుడు ఈశ్వరుణ్ణి జ్వరం తగ్గించేసని ప్రార్థించకుండా ఏమన్నాడంటే ఈశ్వరా నేనేదో చేసిన పాప ఉంది నువ్వు నన్ను అనుగ్రహించావు ఇంతకన్నా పాప పెట్టేస్తే నేను పాడైపోతానని హాస్పిటల్కి వెళ్ళాను ఓషధిని సేవించాను బాధపడ్డాను అంతకన్నా ఇంక ఈ శరీరానికి ఏమైపోలేదు మళ్ళీ దీన్ని సేవలో వినియోగించుకోవడానికి కావలసిన స్థితిని మళ్ళీ ఇచ్చేసావు నేను చేసిన పాపాన్ని కూడా దీన్నో పోగొట్టేశావు ఏదో గత జన్మల్లో ఎవరో నేను అన్న మాటలకి బెంగ పెట్టుకుని వారం రోజులు తల వేడికి పోయేలా అన్నం నీళ్లు కూడా తినకుండా బెంగ పెట్టేసుకుని గడపవలసినటువంటి స్థితిలో ఎవరినో భయపెట్టుంటాను ఆ పాపాన్ని పోగొట్టడానికి వారం రోజులు నా ఒళ్ళు వేడెక్కి నేను తినడానికి లేకుండా ఇంట్లో వాళ్ళందరూ భయపడేటట్టుగా మన మీద పడుకునేటట్టు చేశావు అంతకన్నా ఇంకా నాకు ఏ ఆపదా పెట్టలేదు ఈశ్వర కృతజ్ఞను అంటాడు అది ప్రార్థనం అప్రాథనం నామాతతో ఏ కారణము చేత అంటే నాకు ఇది కావాలని అడగడు ఎందుకు అడగడు నా దురికము పోయిందంటే అడమయ్య ఇక్కడతో పోయింది కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి అన్నదమ్ములకి పూర్వాశ్రమంలో ఒక్కతే చర్యలు ఆ చెల్లెలు కటిక దరిద్రం అనుభవించేవారు ఆయన పరమేశ్వరుడు పరమాచార్య స్వామి అంటే ఒక మాటతో అవతల వాళ్ళని కాపాడగలరు ఆయన దగ్గర కోట్ల కోట్లాకి అధికారులైన వారు తిరుగుతూ ఉండేవారు వారందరూ ఒక రోజున వచ్చి అన్నారు మీ చెల్లెలు గారు దరిద్రం అనుభవించడానికి అవకాశము లేని రీతిలో ఆవిడ ఈ ఉన్నవాళ్ళు సంతోషంగా ఉండడానికి కావలసినంత ద్రవ్యాన్ని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాం ఇమ్మంటారా అని అడిగారు మిమ్మల్ని అడగకుండా ఇవ్వకూడదు ఇమ్మంటారా అన్నారు ఆయన అన్నారు ఒక్క క్షణం ఆలోచించి అనుభవించి ఇవ్వండి దరిద్రం ఈ జన్మలో ఎక్కడతో పోతుందిగా చేసిన పాపం మళ్ళీ మీరేదో ప్రయత్నం చేసి ఆ అనుభవించవలసిన దరిద్రాన్ని వచ్చే జన్మలకు కూడా ఎందుకు వాయిదావి ఇస్తారు ఒక జన్మలో అనుభవించేదివ్వండి గొడవ వదిలిపోతుంది